హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులకు కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. నేనైతే ఉదయాన్నే నిద్రలేచి ఇంట్లో పనులు చేసుకోవడం అయితే స్టార్ట్ చేశాను. ఉదయమే అనగా బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచాను. బ్రహ్మ ముహూర్తం అంటే ఉదయం 3 గంటల నుండి 4 గంటల 30 నిమిషాల మధ్యకాలాన్ని బ్రహ్మ ముహూర్తం అంటారు. ఆ టైంలో లేచి ఇల్లు శుభ్రం చేసుకుని స్నానం చేసుకుని వచ్చి గడపకు పసుపు రాసుకుని బియ్యపు పిండితో ముగ్గు వేసుకుని పసుపు కుంకుమతో అలంకరణ చేసి పుష్పాలు పెట్టుకున్నాను. ఇప్పుడు టైం వచ్చేసి 5 గంటల 10 నిమిషాలు అవుతున్నది ఫ్రెండ్స్. ఇక పూజ దగ్గర అయితే నేను అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ప్రమిదలలో నూనె పోసుకొని ఒత్తులు వేసుకొని రెడీ చేసి పెట్టుకున్నాను. అలాగే దేవుళ్ళందరికీ పుష్పాలైతే అలంకరణ చేసుకున్నాను. ఇక ఇంట్లో ఉన్న తాబేలును కూడా శుభ్రం చేసుకుని కుంకుమతో పుష్పాలతో అలంకరణ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు పాయసం నైవేద్యానికైతే పాయసం చేశాను, రవ్వ పెసరపప్పుతో. ఇక మా వారైతే దీపం వెలిగిస్తున్నాడు. దీపాన్ని అగ్గిపుల్లతో వెలిగించకూడదంట, అగరబత్తితో వెలిగించాలి. మేము ఎప్పుడైనా అగరబత్తితోనే దీపారాధన చేస్తాము. ఇక గుమ్మాల దగ్గర సింహం ద్వారం దగ్గర పెట్టడానికైతే దీపాలను కూడా వెలిగించేసాము. ముందుగా రెడీ చేసి పెట్టుకున్న నైవేద్యాన్ని పెట్టుకున్నాము. అలాగే అరటి పండ్లను కూడా ఆ దేవుడికి నైవేద్యంగా సమర్పించాము. ఇక నైవేద్యాలు సమర్పించడం అయిపోయింది. హారతి ఇస్తున్నాము. ఆ తర్వాత సాంబ్రాణి వేసి గుమ్మాల దగ్గర దీపాలు పెట్టాము. పొద్దు పొద్దుగాలనే గుమ్మాల దగ్గర దీపాలు వెలుగుతుంటే చాలా మంచిగా ఉంది ఫ్రెండ్స్.
ఆ తర్వాత సింహద్వారం దగ్గర దీపాలు అయితే వెలిగించేసాము. ఇప్పుడు టైం వచ్చేసి 6 అవుతున్నది. మేమైతే పానగల్లోని ఛాయ సోమేశ్వర ఆలయానికి అయితే వచ్చేసాము. చూడండి ఫ్రెండ్స్, ఇప్పటికే చాలామంది వస్తున్నారు, వెళ్తున్నారు. ఇక్కడ వచ్చేసి కోనేటి చుట్టూ దీపారాధన చేస్తూనే ఉన్నారు. చూడండి, కోనేరు చుట్టూ ఎంతమంది దీపారాధన చేస్తున్నారు.
జానాల రంగారెడ్డి స్వాతి దంపతులు స్వామివారి సేవకై 516 రూపాయల కానుక సమర్పించున్నారు.
చూడండి ఫ్రెండ్స్, ఎర్లీ మార్నింగే టెంపుల్కి అయితే ఎంతమంది వచ్చారో.
ఆ స్వామివారి
ఇక మేము కూడా దీపాలు కోనేరు దగ్గర వెలిగించడానికి ప్లేస్ అయితే వెతుక్కుంటున్నాము. కోనేట్లో కూడా దీపాలు వదిలేస్తారు ఫ్రెండ్స్.
మాడెం శేఖర్ యాదవ్ సంపూర్ణ దంపతులు స్వామివారి సేవకై 500 రూపాయల కానుక సమర్పించి ఉన్నారు. వారి కుటుంబం మీద స్వామివారి కరుణా కటాక్షాలు ఎల్లవెల్లా ప్రసరించాలని ప్రార్థిస్తూ స్వామివారి శేషవస్త్రంతో వారికి చిరు సన్మానం.
దర్శనానికైతే లైన్ చాలా పెద్దగా ఉంది. మేమైతే దీపారాధన చేసిన తర్వాత దర్శనానికి లైన్ కట్టాలి. ఇక ఫైనల్గా అయితే ప్లేస్ కొంచెం దొరికింది. ముందుగా వాటర్ తోటి కడుక్కొని పిండితో ముగ్గు వేసుకున్నాను. ఆ తర్వాత పసుపు కుంకుమ కూడా వేసుకున్నాను. అలాగే తమలపాకులు పెట్టి తమలపాకు మీద ప్రమిదలు పెట్టి పసుపు కుంకుమతో అలంకరణ చేసి 365 ఒత్తులు, ఒక్కొక్క ప్రమిదలో ఒక్కొక్క 365 ఒత్తు వేసుకున్నాను.
స్వామివారి శేషవస్త్రంతో మేడం గారికి చిరు సన్మానం. కొల్లే మురళి గారు మాజీ కౌన్సిలర్ దంపతులతో వచ్చారు. వారు పెద్ద మనసు చేసుకొని ఇక్కడ ఒక యజ్ఞశాల వేసినప్పుడు 25,000 రూపాయల విరాళం కూడా అదంతా కూడా పెట్టి నడిపించింది.
మా అత్తమ్మ, మామయ్య, మా ఫ్యామిలీ 4 మెంబర్స్, మొత్తం 6 మెంబర్స్ కాబట్టి 6 పెట్టుకొని ఉసిరి దీపం కూడా వెలిగిస్తున్నాము.
స్వామివారి శేషవస్త్రంతో వారికి చిరు సన్మానం. అదే
అలాగే కోనేట్లో వదిలేయడానికి దీపాలు రెడీ చేస్తున్నాను.
దంపతులకి చిరు సన్మానం.
ఇక దీపాలు వెలిగించే ముందు పుష్పాలను కూడా పెట్టుకున్నాను. ఇంటికి యజమాని వెలిగించాలి 365 ఒత్తులని తెలిసి మా వారితో పెట్టిస్తున్నాను.
ఓం నమః శివాయ, హరి ఓం నమః శివాయ, హరి ఓం నమః శివాయ, ఓం నమః శివాయ,
ఓం నమ శివాయ, హరి ఓం నమ శివాయ అనుకుంటూ దీపారాధన చేశాము.
ఎర్ర యాదగిరెడ్డి భాగ్యలక్ష్మి దంపతులు కుమారన్నారు.
ఇక మా పిల్లలైతే కోనేట్లో చేపలు కనపడ్డాయని వీడియో తీశారు. ఇక దీపారాధన చేసిన తర్వాత నైవేద్యంగా వడపప్పు బెల్లం పెట్టుకొని హారతి అయితే ఇచ్చేసాము.
చిన్నపిల్లలందరూ చాలా జాగ్రత్తగా ఉండవలసిందిగా ప్రార్థిస్తున్నాం. కాలు జారి కోనేరులో ఇద్దరు పిల్లలు ఇప్పటికే పడ్డారట, ఇప్పుడే తెలుస్తోంది ఇన్ఫర్మేషన్. పోలీస్ శాఖ వారు, ఫైరింగ్ వాళ్ళు ఎక్కడున్నా కూడా జాగ్రత్తగా చూడండి. దయచేసి పిల్లలు ఎవరు కోనేరుకు దగ్గరలోకి వెళ్ళొద్దు.
ఇక దండం పెట్టుకొని కోనేట్లో దీపాలు వదిలేయడానికి రెడీ చేసుకుంటున్నాము.
తల్లిదండ్రులు కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
దయచేసి అక్కడ ఉన్న పోలీస్ శాఖ వారు చొరవ చూపి అక్కడ ఉన్న దీపాలను వెంటనే తొలగించాలి. ఆ పాప ఏమంటే నేను తీసుకుంటాను సిద్ధంగా ఉన్నా అని చెప్పి తెలియజేస్తున్నాను.
అదే 730. గోల్కొండ లక్ష్మీనారాయణ విజయలక్ష్మి దంపతులు స్వామివారి సేవకై 516 రూపాయలు ఇచ్చి ఉన్నారు. అలాగే తిరుగుడు జగాలరెడ్డి కవిత దంపతులు స్వామివారి సేవకై 516 రూపాయలు కానుక ఇచ్చి ఉన్నారు.
ఇక దీపాలన్నీ వెలిగించేసి కోనేట్లో వదులుతున్నాము.
వారి కుటుంబ సభ్యుల మీద స్వామివారి కరుణా కటాక్షాలు ఎల్లవేళలా ప్రసరించాలని ప్రార్థిస్తున్నాం. పోతిరెడ్డి శ్రీనివాసరెడ్డి శివజ్యోతి దంపతులు స్వామివారి సేవకై 501 రూపాయలు కానుక సమర్పించి ఉన్నారు. వారి కుటుంబం మీద స్వామివారి కరుణా కటాక్షాలు ఎల్లవేళలా ప్రసరించాలని చెప్పి స్వామివారిని ప్రార్థిస్తున్నాం.
కోనేట్లో వదిలేసి దండం పెట్టుకున్నాము.
తిరుమల
ఇక దర్శనం మా దీపారాధన అయిపోయేసరికి దర్శనం లైను పెరిగిపోయినది.
అభిషేకం ఎవరైనా ఉంటే ఇక్కడ టికెట్ తీసుకొని వెళ్ళాలండి.
ఇక మేము అభిషేకం చేయించుకుందామని అభిషేకం టికెట్ తీసుకొని లైన్లో నిల్చున్నాము. అభిషేకం లైన్ కూడా చాలా పెద్దగా ఉంది. గంట గంటన్నర టైం పడుతుంది అభిషేకానికి.
వీడియోనే వస్తలేదు.
ఇదిగో ఇక్కడ ఉన్న ఆత్మలింగం దగ్గర అభిషేకం అయితే ఇక్కడ పాలు పెరుగు పంచామృతాలు కలిపి ఇస్తున్నారు. ఇక ఆ పరమశివుడికైతే పంచామృతాలతో అభిషేకం చేశాము. ఆ తర్వాత కొబ్బరికాయ కొట్టి అభిషేకం చేశాము. ఇక గర్భగుడి దర్శనానికైతే బయలుదేరాము.
ఓం నమః శివాయ.
ఇక్కడ కూడా చాలామంది ఉన్నారు. మెయిన్ శివలింగం అయితే ఇక్కడ ఉన్నది. ఇక్కడైతే దర్శనం చేసుకున్నాము.
పూలు ఆడేసినావు నువ్వు.
ఇలా అలాగే ఇక్కడ కూడా దర్శనం చేసుకుంటే ఈవిడ చేసుకోనివ్వట్లేదు, వెళ్ళండి వెళ్ళండి అని బయటికి తోసేసింది.
ఇంత పెద్ద ప్రాంగణాన్ని మెయింటైన్ చేయాలంటే ఎంత ప్రయాసం ఉంటుంది.
ఇక మొత్తానికైతే దర్శనం కంప్లీట్ అయిపోయింది.
22 సంవత్సరాల నుంచి మేమంతా స్వచ్ఛందంగా మేము సొంత నిధులు మేము వినియోగించి డెవలప్ చేస్తున్నాం.
బయటికి వచ్చేసాము.
ఇది దీపాలు పెడుతున్నారు. కోనేట్ల వైపు దీపాలు పెట్టాలి తప్పితే మీరు ఎవరు కూడా.
బయటికి వచ్చి కాసేపు బయట కూర్చొని ఇక ఇంటికైతే బయలుదేరాము. ఇక బయటికి రాగానే ఇక్కడ పులిహోర ప్రసాదంగా పెడుతున్నారు. ఇక మేము కూడా పులిహోర తీసుకొని తిన్నాము. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.